రెండవ సర్గము. రామలక్ష్మణులను జూచిన సుగ్రీవుడు వారు వాలి పంపగా వచ్చినవారేమో అని శంకించి భయపడుట, హనుమంతుడు అతనికి ధైర్యము గొల్పుట, పిమ్మట రామలక్ష్మణులను గూర్చి తెలిసికొనివచ్చుటకు సుగ్రీవుడు హనుమంతుని పంపుట. చక్కని రూపములుగలవారును శ్రేష్టములైన ఆయుధములను ధరించియున్నవారును వీరులను అయిన ఆ రామలక్ష్మణులను జూచి సుగ్రీవుడు వారు వాలి పక్షమువారు కావచ్చునని భావించి శంకించెను. అంతటా ఆ వానరశ్రేష్ఠుడు మిగుల భీతిల్లినవాడై నలుదశలను పరికించి చూచుచూ ఒకచోట నిలకడలేక అటునిటు తిరుగసాగెను. రామలక్ష్మణులను జూచుచు మిక్కిలి భయమునకు లోనైన ఆ కపిరాజు మనస్సునకు తోచని స్థితి పట్టెను. అప్పుడతడు మిగుల దుఃఖాక్రాంతుడయ్యెను. రాజధర్మములను బాగుగా ఎరింగిన సుగ్రీవుడు ఎంతయను భయకంపితుడై కొంత తడవు ఆలోచించెను. పిమ్మట తన సహచరులైన వానరులందరితో గూడి తన యొక్క శత్రువుల యొక్క బలాబలములను గూర్చి సాకల్యముగా చర్చించెను. వానరరాజైన ఆ సుగ్రీవుడు రామలక్ష్మణులను చూచుచూ మిగుల ఆందోళన చెందినవాడై తన మంత్రులతో వారిని గూర్చి ఇట్లు ప్రస్తావించెను. ఓ సహచరులారా! అడుగెడరాని ఈ దట్టమైన అడవిలో సంచరించుచూ ఇక్కడికి వచ్చిన వీరు ఎవరో కారు. వల్కలములను ధరించియున్నను నిజముగా వీరు వాలి పంపగా వచ్చిన గూఢచారులే. అంతట సుగ్రీవుని మంత్రులు ఉత్తమధనుర్ధారులైన ఆ రామలక్ష్మణులను జూచి భయముతో ఆ గిరిశిఖరము నుండి మరియొక ఉన్నతమైన గిరిశిఖరమునకు పరుగులుదీసిరి. అట్లు నలుదిక్కులకును పరుగులు దీసిన ఆ వానర ప్రముఖులు వెంటనే ఒకచోట గుమిగూడిరి. పిమ్మటవారు తమ రాజైన సుగ్రీవుని చుట్టునుజేరి ఆయనకు సమీపమున నిలిచిరి. ఆ విధముగా వానరులందరును తమ బలముతో పర్వతశిఖరములను కంపింపజేయుచూ ఒక కొండ నుండి మరియొక కొండకు ఎగురుచూ ఒకచోట చేరి ఒంటరిగానున్న సుగ్రీవుని యొద్దకు వచ్చిరి. అనంతరము మహాబలశాలులైన వానరులందరునూ గంతులు వేయిచు బాగుగా పుష్పించియున్న వనవృక్షములను విరిచివేసిరి. ఆ మహాగిరియందు అంతటను ఆ విధముగా ఎగురుచున్న వానరులు మృగములను, అడవి పిల్లులను, పెద్ద పులులు మొదలగు జంతువులను భయపెట్టుచు వెళ్ళిరి. పిమ్మట ఆ ఋష్యమూక పర్వతమును ఆశ్రయించుకుని యున్న సుగ్రీవుని మంత్రులు సుగ్రీవుని కలిసికొని అంజలి ఘటించి నిలబడిరి. తతస్తం భయసంవిఘ్నం వాలికిల్బిష శంకితం ఉవాచ హనుమాన్ వాక్యం సుగ్రీవం వాక్యకోవిదః. పిమ్మట వాలివలన హానిని శంకించి భయగ్రస్తుడైయున్న సుగ్రీవునితో మాటనేర్పరియైన హనుమంతుడు ఇట్లు నుడివెను. సంభ్రమస్త్యజ్యతామేష సర్వైర్వాలికృతే మహాన్ మలయో యం గిరివరో భయం నేహాస్తి వాలినః.
ఓ వానరులారా, మీరందరును వాలివలన ప్రమాదము కలుగుననెడి ఈ పిచ్చిభయమును వీడుడు. ఏలనన ఈ మలయ ఋష్యమూక పర్వతమునకు వాలి రాజాలడు. కనుక ఇచట మనకు వాలిభయము లేదు. యస్మాదుద్విగ్నచేతాస్త్యం ప్రదృతో హరిపుంగవ తం క్రూరదర్శనం క్రూరం నేహ పశ్యామి వాలినం. యస్మాత్ తవ భయం సౌమ్య పూర్వజాత్ పాపకర్మణః సనేహ వాలి దుష్టాత్మా నతే పశ్యామ్యహం భయం. ఓ వానరశ్రేష్ఠ, నీవు వాలిభయముతో ఆందోళనకులోనే పరుగులు దీయిచు రక్షణకై ఇచటికి వచ్చితివి. కాని భయంకర స్వరూపుడును క్రూరకర్ముడును అయిన వాలి మునిశాప కారణముగా కిష్కింధకు సమీపమునగల ఒక పర్వతము పేరు ఋష్యమూకము. దీనిపై మతంగ మహర్షి తపస్సు చేసుకొనుచుండెడివాడు. వాలి దుందుభియను రాక్షసుని చంపి ఆతని శరీరమును ఎగురవేయగా ఆరక్తము వచ్చి మతంగ మహర్షిపైబడెను. అందులకు కుపితుడై ఆ మహాముని వాలి ఈ పర్వతముపై అడుగుపెట్టినచో మృతుడగుగాక అని అతనిని శపించెను. కనుక వాలి ఆ కొండమీదికి రాజాలడు. అందువలననే వాలికి భయపడిన సుగ్రీవుడు తలదాచుకొనుటకై ఈ పర్వతమును ఆశ్రయించెను. ఈ ప్రదేశమునకు రాలేడు. ఓ సౌమ్య, నీ అన్న నీ భార్యను అపహరించిన క్రూరకర్ముడు. ఆ దుష్టాత్మునకు నీవు భయపడుచుంటివి. కాని ఇది నీకు సురక్షిత ప్రదేశము. ఇచట నీకు వాలివలన ఎట్టి ప్రమాదము కలుగదు. అహో శాఖాముగత్వం తే వ్యక్తమేవ ప్లవంగమ లఘుచిత్తతయాత్మానం న స్థాపయసి యో మతౌ. ఓ ప్రభూ, వానరులకు రాజువయును సామాన్య వానరుని వలె నీవు చంచలత్వమునే ప్రకటించుచున్నావు. ఇది మిగుల ఆశ్చర్యకరము. భయకారణముగా బాగుగా ఆలోచింపవలసిన విషయమునందుగూడా నీ బుద్ధిని స్థిరముగా నిలుపుటలేదు. బుద్ధి విజ్ఞాన సంపన్న ఇంగితేహ సర్వమాచర నహ్యబుద్ధిం గతో రాజా సర్వభూతాని శాస్తీహి. నీ బుద్ధిని విజ్ఞానమును, బుద్ధిహ సామాన్యతో జ్ఞానం, బుద్ధి అనగా సామాన్య జ్ఞానము, విజ్ఞానం విశేషతో జ్ఞానం, విశేష జ్ఞానము విజ్ఞానము. ఇంగితం అభిప్రాయ సూచకో వ్యాపార, ఇంగితము అనగా అభిప్రాయములను దెలుపునట్టి ప్రవర్తనాధికము, అభిప్రాయమును దెలుపునట్టి చేష్టలు మొదలగునవి. ఇంగితమును ఉపయోగించి ఇతరుల వ్యవహారమును బట్టి వారి స్వభావమును గుర్తించి యుక్తమెరిగి ఆచరింపుము. బుద్ధికి పనిజెప్పని ప్రతిభామూర్తి కాని రాజు ప్రజలను పరిపాలింపజాలడు. సుగ్రీవస్తు శుభం వాక్యం శ్రుత్వా సర్వం హనుమతః తతః శుభతరం వాక్యం హనుమంతం ఉవాచ.
సుగ్రీవుడు హనుమంతుని యొక్క చక్కని అనువైన సూచనలు వినెను. పిమ్మట అతడు వాటికంటెను మేలైన వచనములను ఆమారుతితో పల్కెను. దీర్ఘబాహు విశాలాక్షౌ శరచాపాసిధారిణౌ కస్య న స్యాద్భయం దృష్ట్వా హేతౌ సురసుతోపమౌ. ఓ వాయుసుత, మనకు కనబడుచున్న ఆ ఇరువురును ఆ జానుబాహువులు ధనుర్బాణములను ఖడ్గములను ధరించియున్నారు. ఇంద్రునివలే పరాక్రమశాలురు. అట్టి వారిని చూచినప్పుడు ఎవరికీ భయము కలుగదు. వాలి ప్రణిహితావేతౌ శంకే హం పురుషోత్తమౌ రాజానో బహుమిత్రాశ్చ విశ్వాసో నాత్ర హి క్షమః. ఈ పురుషోత్తములు ఇద్దరునూ వాలి పంపగా వచ్చిన వారేయని నా అభిప్రాయము. రాజునకు పెక్కుమంది మిత్రులుందురు. ఈ విషయమున ఎవ్వరినీ నమ్మరాదు సుమా. వాలి ఈ కొండమీదికి రాలేకపోవచ్చును. అతని మిత్రులు రావచ్చునుగదా. అరయశ్చ మనుష్యేణ విజ్ఞేయాశ్చన్నచారిణ విశ్వస్తానాం అవిశ్వస్తా రంధ్రేషు ప్రహరంతి హి. శత్రువులు మారువేషములలో వచ్చినప్పుడు వారిని గూర్చి లోతుగా విచారింపవలెను. విశ్వసింపదగనివారు శత్రువులు నమ్మినవారి బలహీనతలను తెలిసికొని వారిని దెబ్బతీయుదురు. నమ్మించి దెబ్బతీయుట శత్రువుల లక్షణము. కృత్యేషు వాలి మేధావి రాజానో బహుదర్శనాః భవంతి పరహంతారః తే జ్ఞేయాః ప్రాకృతైర్నరైః. వాలి సర్వకార్యములను నిర్వహించుటలో మిగుల కుశలుడు. రాజులు పెక్కు వంచనోపాయముల ద్వారా శత్రువులను హతమార్చెదరు. కావున అట్టి వారిని గూర్చి సామాన్య మానవుల వేషములను ధరించి గూఢచర్యము ద్వారా లోతుగా తెలిసికొనవలెను. తౌ త్వయా ప్రాకృతేనైవ గత్వా జ్ఞేయో ప్లవంగమ ఇంగితానాం ప్రకారైశ్చ రూపవ్యాభాషణేన చ లక్ష్యేస్వ తయోర్భావం ప్రహృష్టమనసో యది విశ్వాసేన్ ప్రశంసాభ్యః ఇంగితైశ్చ పునః పునః. ఓ మారుతి, నీవు సామాన్య మానవుని రూపములో వారి కడకు వెళ్ళుము. వారి రూపములు, సంభాషణలు, చేష్టలు మున్నగువానిని బట్టి వారిని గూర్చి వారి సౌమ్య అసౌమ్య లక్ష్మణములను గురించి తెలిసికొనుము. వారు మన ఎడ సంతుష్టులయున్నచో, మనకు అనుకూలురుగా కనిపించినచో వారిని ప్రశంసలతో ముంచెత్తుచు పదే పదే చేష్టలతో తృప్తిపరచుచు వారి విశ్వాసమును చూరగొని వారి నిజమైన ఆంతర్యములను ఎరుంగుము. మమైవాభిముఖం స్థిత్వా పృచ్ఛత్వం హరిపుంగవ ప్రయోజనం ప్రవేశస్య వనస్యాస్య ధనుర్ధరౌ శుద్ధాత్మానౌ యది త్వేతౌ జానీహి త్వం ప్లవంగమ వ్యాభాషితైర్వా విజ్ఞేయా స్యాదుష్టా దుష్టతా తయోః. ఓ వానరోత్తమ, నీవు నాకు ఎదురుగా కనబడునట్లుగా ఉండి వారు ధనుర్ధారులై ఈ వనమున ప్రవేశించుటకు గల కారణమును అడుగుము. వారు నిర్మలమైన కుటిలత్వములేని మనస్సులు కలవారుగా అనిపించినను వారి మాటల తీరును బట్టియు ముఖముల కవళికలను అనుసరించియు వారు సజ్జనులోనా కారా తెలిసికొనుము. ఇత్యేవం కపిరాజేన సందిష్టో మారుతాత్మజః చకార గమనే బుద్ధిం యత్ర తౌ రామలక్ష్మణౌ తథేతి సంపూజ్య వచస్తు తస్య తత్. కపేహ సుభీమస్య దురాసదస్య చ మహానుభావో హనుమాన్ యయో తదా స యత్ర రామోऽతిబలశ్చ లక్ష్మణః. వానరరాజైన సుగ్రీవుడు ఇట్లు ఆదేశించిన పిమ్మట మారుతి రామలక్ష్మణులకడకు వెళ్ళుటకై నిశ్చయించుకొనెను. ఎదిరింప శక్యముగానివాడు రాజనీతి కుశలుడు అయిన సుగ్రీవుని మాటలను గౌరవించి మహాత్ముడైన హనుమంతుడు అందులకు సరే యనెను. పిమ్మట అతడు మిగుల పరాక్రమశాలులైన రామలక్ష్మణుల యొద్దకు బయలుదేరెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది రెండవ సర్గము.